Welcome to our channel. పరశురాముడి చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పరశురాముడి చరిత్ర చాలా చిత్రమైనది. పరశురాముడి తాత భూజీకుడని ఋషి. ఆయన గాదిరాజు దగ్గరికి వెళ్ళి రాకుమారి సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరాడు. తాపసికి పిల్లనివ్వటం ఇష్టం లేక నల్లటి చెవులున్న తెల్లటి గుర్రాలను వెయ్యింటిని తెచ్చి కానుకగా ఇస్తే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని షరతు పెట్టాడు. గాదిరాజు భూజీకుడు ఇంద్రుడిని ప్రసన్నం చేసుకుని అస్ అశ్వసహస్రాన్ని సాధించి తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఒకసారి గాదిరాజు దంపతులు పుత్ర సంతానం కోసం ఏవేవో పూజలు చేయాలో చెప్పమని భూజీకుణ్ణి అర్థించారు. అప్పుడు ఆయన రెండు రకాల హోమద్రవ్యాలు తయారు చేశాడు. ఇదిగో చూడు, ఈ హవ్యం తింటే క్షత్రియ నాశకుడు అజేయుడు అయిన క్షత్రియ కుమారుడు పుడతాడు. ఇది మీ అమ్మకి ఇవ్వు. ఇలా చూడు, ఈ హవ్యం నీ కోసం ప్రత్యేకంగా తయారు చేశాను. ఇది తింటే తపస్సు శమదమాలు కల ఉత్తమ దివ్యుజుడు పుడతాడు అని భార్యతో చెప్పి భూజీకుడు స్నానానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన కాసేపటికి అతని అత్తమామలు రానే వచ్చారు. సత్యవతి తల్లికి భర్త చేసిన హవ్యాలు చూపించింది. వాటి ప్రభావం వర్ణించింది. ఆమె సంతోషించి శుచిగా స్నానం చేసి వచ్చి పొరపాటున తాను సేవించవలసిన హవ్యం కూతురికి ఇచ్చి కూతురి వంతు హవ్యం తాను తిన్నది. భూజీకుడు ఆశ్రమానికి వచ్చిన దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. ఈ పొరపాటు వల్ల నీ తల్లికి బ్రహ్మతేజం గల పుత్రుడు, నీకు పరమ క్రూరుడైన కొడుకు పుడతారని భూజీకుడు భార్యతో చెప్పాడు. సత్యవతి బాధపడింది. భూజీకుడు జాలిపడి ఆ కౌర్యం తన మనవడికి వచ్చేటట్లు అనుగ్రహించాడు. భూజీకుని హోమద్రవ్య ఫలంగా గాదిరాజుకు జన్మించిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు. భూజీకుని కొడుకు జమదగ్ని మహాముని. అతనికి పరశురాముడు పుట్టి క్రూరత్వానికి మారుపేరై సంహారకాండ గావించాడు. ఒకప్పుడు పరశురాముడి తల్లి రేణుకాదేవి చిత్రరథుడనే గంధర్వుని చూసి లిప్తకాలం మోహపడింది. అందుకు జమదగ్ని ఆగ్రహించి భార్యను చంపవలసిందిగా అక్కడున్న కుమారులను ఆదేశించాడు. వాళ్ళు ఆ పని చేయలేమన్నారు. అంతలో పరశురాముడు అక్కడికి వచ్చాడు. కోపంతో కనకనలాడుతున్న తండ్రిని సంగతేమిటి అని అడిగాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం తల్లిని, సోదరుల్ని పరశుతో నరికి చంపాడు. ఆ తర్వాత శాంతించిన తండ్రి అనుగ్రహంతో మళ్ళీ వారందరినీ బ్రతికించుకున్నాడు. వీరాది వీరుడు కార్తవీర్యార్జునుడు, హైహయ వంశీయుడు, మహిష్మతి పురాధీశుడు. వెయ్యి చేతులున్న అతనికి అగ్నిదేవుడు వెళ్ళి అడిగితే గిరులు, నగరాలు, అరణ్యాలు, గ్రామాలు, కొండల కింద కుగ్రామాలు ఆహారంగా ఇచ్చాడతనికి. అవన్నీ దహిస్తూ ఒకనాడు వశిష్ఠుడు లేని సమయంలో ఆయన ఆశ్రమం ఉన్న అరణ్యాన్ని దహించసాగాడు అగ్నిదేవుడు. ఆ అగ్నిని రక్షిస్తూ కాపలా కాస్తున్నాడు కార్తవీర్యుడు. ఇంతలో వశిష్ఠుడు వచ్చాడు. ఇతర వనాలతో సమానంగా భావించి నా తపోవనాన్ని దహింపచేశావు. నీ సహస్ర బాహువులు బాహువులు పరశురాముడి చేత నరకబడుగాక అని శపించాడు. ఒకనాడు పరశురాముడు లేని సమయంలో కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. తన వద్ద ఉన్న కామధేనువు దయతో రాజు పరివారానికి షడ్రోపసేతంగా విందు చేశాడు మహర్షి. రాజు ఆ గోవును తమకిమ్మన్నాడు. మహర్షి కాదనేసరికి బలప్రయోగంతో కార్తవీర్యార్జునుడు ధేనువును మహిష్మతీపురానికి తీసుకెళ్లాడు. పరశురాముడికి సంగతి తెలిసింది. కోపోద్రిక్తుడై కార్తవీర్యార్జునుడికి మీదకు దండెత్తి వెళ్ళి అతని వెయ్యి చేతులు ఖండించి శిరచ్ఛేదనం చేశాడు. అందుకు ఆగ్రహోగ్రుడైన కార్తవీర్యుడి కొడుకులు పదివేల మంది పరశురాముడు లేనప్పుడు దండెత్తి వచ్చి జమదగ్నిని చంపి పగ తీర్చుకున్నారు. పరశురాముడు రాగానే జరిగిందంతా చెప్పి బోరున ఏడ్చింది తల్లి రేణుకాదేవి. పరశురాముడు మాట్లాడలేదు. గొడ్డలి చేత పట్టుకున్నాడు. ఆమడ దూరానికి ఒక అడుగు వేస్తూ కదిలి వెళ్ళాడు. మహిష్మతీపురం ఒకటే కాకుండా మారుమూల ఉన్న పల్లెలతో సహా వెదకి వెదకి గర్భాలలో ఉన్న పిండాలతో సహా అందరినీ క్షత్రియులందరినీ నాశనం చేశాడు. తర్వాత అశ్వమేధ యాగం చేసి భూమినంతటినీ కశ్యప మహర్షికి దక్షిణగా ఇచ్చాడు. అప్పటి నుండి భూమికి కశ్యపి అనే పేరు వచ్చింది. భూమిని నాకు ఇచ్చేశావు, ఇక దీని మీద హక్కు లేదు నీకు. దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళు అన్నాడు కశ్యపుడు. పొరపాటున తప్పించుకున్న రాజవంశపు మొలకలు ఏవైనా మిగిలితే వాటిని రక్షించవచ్చునన్న ఉద్దేశంతో ఆయన అలా ఆదేశించాడు. సరేనన్నాడు పరశురాముడు. అతనికి భయపడి దక్షిణ సముద్రం చీలి చాటంత ప్రదేశాన్ని ఆయనకు సమర్పించింది. క్షత్రియులు లేకపోవడం వల్ల మిగిలిన జాతులు అవధులు దాటి ప్రవర్తించసాగాయి. అరాజకత్వ దోషంతో ధర్మకాంతి క్షీణించింది. అధర్మాన్ని సహించలేక భూమి పాతాళానికి కుంగిపోతుంటే కశ్యపుడు తన తొడ ఆధారం చేసుకుని భూమిని నిలబెట్టాడు. ఉరుములతో ఎత్తిబడినందుకే దానిని ఉర్వి అన్నారు. మహాత్మా, పరశురాముని బారి నుంచి కొందరు రాజకుమారుల్ని రక్షించి నాలో దాచుకున్నాను. వాళ్ళందరూ ఉత్తమ జాతి క్షత్రియులే. వాళ్ళని పిలిపించి నాకు అధిపతులను చేస్తే నేను సుఖంగా ఉంటాను అంది భూదేవి. కశ్యపుడు వాళ్ళందరినీ పిలిపించి ఆమె చెప్పినట్టే అభిషిక్తుల్ని చేశాడు. నేల తల్లి సంతోషించింది.